మరొక breaking news, Dharmapuri Arvind ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. లోక్సభ ఎన్నికల తర్వాత తెలంగాణలో ఏమవుతుందో అంటూ అరవింద్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించిన breaking news మనం చూస్తున్నాం. రేవంత్ కుర్చీని కోమటిరెడ్డి లాక్కునే అవకాశం ఉంది, కోమటిరెడ్డి కుర్చీని ఉత్తమ్ లాగుతారు అంటూ అరవింద్ కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. రైతు బంధు విడుదలకు ఎందుకు ఆలస్యమవుతోందంటూ ప్రశ్నిస్తున్నారు అరవింద్. కేసీఆరే ప్రకటించిన వేల కోట్లు పొంగులేటి కోమటిరెడ్డి తీసుకువెళ్లారు అంటూ సంచలన ఆరోపణలు చేస్తున్నారు అరవింద్.
पैसे नहीं है क्या? 7,000 करोड़ रुपए रैतु बंधु के पैसे छोड़ के गया केसीआर। कोमटिरेड्डी वेंकट रेड्डी 2,000 लेके गया, पोंगुलेटी श्रीनिवास रेड्डी 3,000 लेके गया। क्यों? इलेक्शन में खर्चा किए, इलेक्शन में 300 करोड़ खर्चा किए तो 3,000 करोड़ लेके गए। बकरा कौन बन रहे? ये किसान बन रहे बकरा, ये एम्प्लॉइज बन रहे बकरा। నేను చెప్తున్నా, రేపు పార్లమెంట్ కాగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డి లాగు కూస్తాడు, వెంకటరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి లాగు కూస్తాడు. వీళ్ళ కృత నిశ్చయం ఖతమవుతుంది. మళ్ళీ వచ్చి చేసేది మేమే.